హలో ఫ్రెండ్స్, మనం గుడికి వెళ్తే అక్కడ ఏ దేవుడు ఉన్నా మన కోరికలను వెంటనే చెప్పేస్తాం. కానీ మన భారతీయ ధార్మిక సాంప్రదాయాల్లో వివిధ కోరికల కోసం ప్రత్యేక దేవుళ్ళను ప్రార్థించే ఆచారం ఉంది. అందులో ఫస్ట్ పాయింట్, ఆరోగ్యం కోసం, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కోసం ధన్వంతరి దేవుణ్ణి పూజిస్తే మంచిది. ఈ దేవుడు సహాయంగా ఉంటాడు. సెకండ్ పాయింట్, జాబ్ కోసం లేదా బిజినెస్ సక్సెస్ అవ్వడం కోసం వినాయకుడు మరియు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. వినాయకుడు ఆటంకం తొలగించేవాడు, శుభారంభాల్లో ప్రథమ పూజ. వెంకటేశ్వర స్వామి ధన ప్రాధాన్యత. థర్డ్ పాయింట్, వివాహం కోసం, మంచి జీవిత భాగస్వామ్యం కోసం శివుడు మరియు పార్వతిని పూజిస్తారు, అలాగే లక్ష్మీదేవి. ఫోర్త్ పాయింట్, సంతానం కోసం సంతాన గోపాలకృష్ణుడు మరియు శివుణ్ణి పూజిస్తారు. ఫిఫ్త్ పాయింట్, విద్య, సంగీతం, కళలకు ప్రసిద్ధి సరస్వతీదేవి మరియు దక్షిణమూర్తి రూపంలో ఉన్న శివుణ్ణి కూడా పూజించవచ్చు. సిక్స్త్ పాయింట్, సంపాదన కోసం లక్ష్మీదేవి మరియు కుబేరుడిని పూజిస్తారు. మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.